మీ Relangi Sree Poojaకి సుస్వాగతం. ఓం నమ శివాయ. అందరికీ ధన్యవాదాలండి. నా వీడియోస్ అన్నీ చూస్తూ నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. ఈ ఫోటో చూడంగానే నేను నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళానో మీకు అర్థమైపోతుంది కదా.
ప్రయాగరాజ్లోకి వచ్చామండి మేము స్నానం ఆచరించడానికి.
మేము నేపాల్ యాత్ర ముగించుకొని వింధ్యాచల వాసిని దర్శనం చేసుకొని ప్రయాగ్రాజ్ వచ్చాము. హైదరాబాద్ నుంచి అయితే రోజు ఒక ట్రైన్ ఉందండి. చక్కగా హైదరాబాద్ టు ప్రయాగ్రాజ్ బుక్ చేసుకొని రావచ్చు. ఆల్మోస్ట్ టూ డేస్ పడుతుంది. అందుకని ఏసీ కోచ్ బుక్ చేసుకోవడమే మంచిది అన్ని విధాలుగా. ఈ ఫ్లైట్ అయితే మూడు గంటల లోపు ప్రయాగ్రాజ్ వచ్చేస్తారు. మూడు నదుల సంగమమే ప్రయాగ్రాజ్. గంగమ్మ, యమున, సరస్వతీదేవి ఈ ముగ్గురు నదులు ప్రయాగ్రాజ్లో కలుస్తాయి త్రివేణి సంగమం దగ్గర. ఇక్కడ ప్రతి పన్నెండు సంవత్సరాలకి కుంభమేళ జరుగుతుంది. కుంభమేళ అంటే ఏంటి, ఆ నెల రోజులు ఎలా జరిగింది అన్న విషయాలతో వీడియోస్ పెట్టాను, మీరందరూ చూశారు కదా. కోట్లాది ప్రజలు త్రివేణి సంగమంలో స్నానం ఆచరించారు. ప్రభుత్వం భోజనాలు, వసతి ఏర్పాట్లు కూడా చేశారు అందరికీ సరిపడగా. అప్పుడే కాకుండా సంవత్సరం మొత్తంలో లక్షలాది ప్రజలు త్రివేణి సంగంలో స్నానం ఆచరిస్తారండి. మేము గంగమ్మ ఒడ్డు దగ్గర బస్సులో నుంచి దిగాం. మా అధ్యక్షురాలు విజయలక్ష్మి గారు అక్కడ బోట్ మాట్లాడారు. మేము బోట్ ఎక్కే ముందే పక్షులకి దానా తీసుకున్నాము. మధ్యలో వెళ్ళాక ఆ మురుమురాలు వేస్తూ ఉంటే చక్కగా పక్షులన్నీ వచ్చి తింటూ ఉంటే చూడడం చాలా బాగుండింది. మీరు కూడా వెళ్ళినప్పుడు అలా చేయండి. పక్షులకి దానా పెట్టినట్టు ఉంటుంది, మనము చక్కగా చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. ఏమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ విషయాలు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. కావలసిన వాళ్ళకి చక్కగా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు అన్ని విషయాలు చూసి సంతోషిస్తారు. మరి మీ వరకే ఉంచుకోకండి వీడియో కదండి. మన యమున, గంగా, సరస్వతి నదులు కలిసి త్రివేణి సంగమం మెయింటైన్ చేయడానికి, మనం అక్కడ స్నానాలు చేయడానికి తాడ్లు కట్టారు. ఆ తాడ్లు పట్టుకొని మనం స్నానం చేయొచ్చు. మనల్ని రక్షించడానికి అక్కడ రెడీగా గజ ఈతగాళ్ళు కూడా ఉన్నారు.
అక్కడే కొంతమంది ఉండి మనతో స్నానాలు చేయిస్తారు. వాళ్ళు ఒక ఇరవై రూపాయలు అడుగుతారండి మనిషికి. ఇచ్చేద్దాం. మరి వాళ్ళు దాని మీదే ఆధారపడి అక్కడ మన కోసం ఉంటున్నారు కదా సంగమం దగ్గర, నది మధ్యలో. అందుకని మీకు ఎంత కరెక్ట్ అనిపిస్తే అంత ఇవ్వండి.
ఇలాగా మేమందరం మూడు సార్లు మునిగి ఆ అమ్మని ప్రార్థించుకున్నాము. గంగమ్మ, యమునమ్మ మనకి పైన కనిపిస్తారు. అది సరస్వతీదేవి నది కిందికి వెళ్ళి ప్రవహిస్తుంది, మనకు కనిపించదు.
ఈ మూడు నదులు కలిసే చోటే త్రివేణి సంగమం. నేను టూ థౌజండ్ థర్టీన్లో మా ఫ్యామిలీతో వెళ్ళానండి ఫస్ట్ టైం. మా మామయ్య గారి అస్థికలు కలిపి ఇక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేశాం. పుణ్యక్షేత్రాలకి వెళ్ళి ఆ స్వామిని దర్శించడం, నదులలో స్నానం చేయడం వల్లనే పుణ్యం రాదు. ఎదుటి వాళ్ళకి సహాయపడినప్పుడు కూడా మనకి చాలా పుణ్యం వస్తుంది. వీలైనంత వరకు తక్కువ మాట్లాడి ఎక్కువగా ఆ స్వామిని ప్రార్థిస్తూ ఆ దేవిని తలుచుకుంటూ గడపాలి. ఈ మాటలు నావి కావండి, కొండూరి పద్మావతమ్మ గారు చెప్తారు. అనవసరమైన విషయాలు మాట్లాడకుండా, ఎదుటివారి మనసు నొప్పియకుండా, చాలా తెలివిగా నీ గురించి వాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పకుండా ఉంటేనే మన పూజలు ఫలిస్తాయని కొండూరి పద్మావతమ్మ చాలాసార్లు చెప్పారండి మాకు. ఇది మంచి మాటే కదా, మీకు కూడా చెప్దామని ఈ విషయం తీసుకొచ్చాను. సో మీరందరూ ఇవన్నీ పాటిస్తున్నారు. అయినా సరే నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు పుణ్యక్షేత్రాలే కాదు జీవితాంతం మంచి మాట్లాడండి, మంచి చెప్పండి, అందరితో కలిసిమెలిసి మంచిగా ఉండండి. ఏమంటారు? అప్పుడే మనము ఆ తల్లి పైన, ఆ స్వామి పైన పూర్తిగా మన మనసుని సమర్పించుకోగలుగుతాము.
మీకు తెలుసా, మన ఇంట్లో ఉండి కూడా గంగమ్మ తల్లి స్నానం చేయొచ్చు.
మూడు సార్లు నీళ్ళు తీసుకొని హరహర గంగే హరహర గంగే హరహర గంగే అంటూ స్నానం చేస్తే ఆ అమ్మ ఒళ్ళో స్నానం చేసినట్టేనట. వెళ్ళలేని వాళ్ళు బాధపడకండి, చక్కగా ఇంట్లోనే ఆ అమ్మని తలుచుకోండి. ప్రయాగ్రాజ్ చుట్టూరా చాలా ఆలయాలు ఉన్నాయి. పుణ్యతిథిలో కాకుండా సాధారణ రోజులలో వెళ్తే మనం దర్శనం చేసుకోవచ్చు. మేము వెళ్ళలేకపోయాము, ఓన్లీ హాఫ్ డేనే ఉన్నాం కదా. కానీ పేర్లు వేస్తున్నాను, మీరన్నా వెళ్ళినప్పుడు చక్కగా దర్శించుకోండి. అక్కడ ప్రాచీనమైన హనుమంతుడి టెంపుల్ ఉందండి. భూమి లోపట పెద్ద ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. చాలా ప్రాచీనమైన ఆలయం. వెళ్ళినప్పుడు తప్పక దర్శించండి. అది కోటి లింగాల ఆలయం ఉంది. ఆలయం పేరే కోటేశ్వర్ మహాదేవ్. చాలా ఆశ్రమాలు ఉన్నాయి. ప్రతిదీ కాకపోయినా కొన్నన్నా దర్శించుకోండి. ప్రాచీనమైన గణేశుడి ఆలయం కూడా ఉంది. ఆటో మాట్లాడుకొని అన్నీ చూయించేటట్టు మాట్లాడుకోండి. మీకు ఈ ఫోటోలో క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇప్పుడు త్రివేణి సంగంలో ఉన్న మూడు నదులు కలుస్తున్న స్థానం, రంగులు కూడా వేరేగా ఉన్నాయి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే డెఫినెట్గా నన్ను కామెంట్ రూపంలో అడగండి. చుట్టుపక్కల చాలా హోటల్స్ ఉన్నాయండి. మీకు ఎలా కావాలో చూసుకొని అక్కడ చక్కగా హోటల్స్ తీసుకోండి. లేదా ఆశ్రమాలు కూడా ఉన్నాయి, ఆశ్రమాల్లో కూడా గదులు తీసుకోవచ్చు అద్దెకి. బోటు ప్రయాణంలో ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం దర్శనం అయింది కదా మీకు అందరికీ. ఈ వీడియోలో ఒక మంచి మాట కూడా చెప్పుకున్నాం. ఇంతసేపు మాట్లాడినా నాకు కొంచెం ప్రోత్సాహం కావాలి కదా. సో మీరందరూ ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కొత్త వాళ్ళతో చక్కగా సబ్స్క్రైబ్ చేయించండి. స్నానాలు చేస్తూ వస్తూ మా మొహాలలో సంతోషం చూసారా? మీ అందరికీ కూడా ఈ సంతోషం దక్కాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మన ప్రయాణంలో నెక్స్ట్ మనం చూసేది గుప్త్ గంగా. ఆ శ్రీరాముడి గురించి గంగాదేవి దాచుకొని వచ్చిన చోటు మనం చూస్తాము, అదే గుప్త్ గంగా. తర్వాత నైమిషారణ్యం. నైమిషారణ్యం గురించి తెలిసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు వెళ్తానా, ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుంటానా అని ఎదురు చూశానండి. విజయలక్ష్మి ద్వారా వెళ్ళగలిగాను. మా ఈ నేపాల్ ట్రిప్లో లాస్ట్ వెళ్ళింది నైమిషారణ్యం.